Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Veronica. Welcome to Veronika vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసేసి మా అమ్మ స్టైల్లో chicken pachadi చేస్తుంది, చూద్దాం.
ఆ.
రండి రండి, యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడిని చూసేద్దాం రండి. మా చికెన్ చికెన్ పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలు ఏంటేమో,
ఇదిగోండి, అరకిలో చికెను శుభ్రంగా కడిగా రెండు సార్లు. దానిలో రాళ్ళు కొంచెం కళ్ళుప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలా. ఇదిగో కొబ్బరి, ధనియాల పొడి, కారం, పసుపు, అల్లం పేస్టు, పుదీనా, కొత్తిమీర, ఒక నిమ్మకాయ, తగినంత ఆయిలు.
మా అమ్మ అయితే అరకిలో చికెన్ తీసుకుంది ఫ్రెండ్స్, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. కొబ్బరి పొడుము ఫ్రెండ్స్ ఒక టూ స్పూన్స్ తీసుకో, కొద్దిగా కొబ్బరి తీసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడుము, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఒక నిమ్మకాయ, కొద్దిగా పుదీనా తగినంత. మా ఏం చేయాలి?
ఇది కొంచెం ఉడకబెట్టాలా. దీంట్లో కొంచెం ఉప్పు వేసా, కళ్ళుప్పు. ఉడికిన తర్వాత కొంచెం టైం పట్టిద్దిగా, మళ్ళీ చూపిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ చికెన్ని మనం ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుందాం. చికెన్ అయితే ఒక టెన్ మినిట్స్ ఉడికింది ఫ్రెండ్స్. మిగతా ప్రాసెస్ అంతా మా అమ్మ చెప్పింది.
ఏమండి, ఆయిల్ తగినంత పోసుకున్నాము, చే పచ్చడికి సరిపోయేంత. ముక్కలు బాగా ఉడికాయి. ఆయిల్లో వేయించుకోవాలి ముక్కలు ఎర్రగొచ్చేదాకా. అల్లం వేయాలి ముందు. అల్లం కొంచెం వేసుకుంటున్నాను ముక్కల్లో వేగటానికి.
పది నిమిషాలు చికెన్ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ తగినంత వేసి, ఆయిల్ కొంచెం వేడి రాగానే ముక్కలు కొంచెం రెండు స్పూన్లు అల్లం వేసాను. కొంచెం వేగిన తర్వాత ఇంకా వేరే వేద్దాం, సరిపోతే. చికెన్ ఒక మంచిగా ఉంటుంది అమ్మ ఇది దొల్లు. అల్లం కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఏగనిద్దాము. ఇప్పుడు పర్వాలా వేగింది. దీని తర్వాత మళ్ళీ కొబ్బరి వేస్తాను. కొబ్బరి కూడా బాగా ఏగాల. కొంచెం పుదీనా వేస్తున్నాను. కొబ్బరి వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఈ ఆకులు కొంచెం బాగా ఏగాలి. పుదీనా వేయటం వల్ల, కొత్తిమీర వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. రెండోది మనకి జీర్ణశక్తి కూడా బాగుంటుంది పుదీనా తింటాన. అందుకని మనం ఈ ఈ పచ్చడి నెల రోజులైనా ఉంటుంది, ఎక్కడికి పాడవదు. ఇందాక ఉడికేటప్పుడు చికెన్లో కళ్ళుప్పు వేసాము. ఇప్పుడు దీనికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుందాం. స్మెల్ వస్తుంది కదా, అది వేయించుంటేనే వస్తుంటుంది.
ధనియాల పొడి వేస్తున్నా. కొబ్బరి పుదీనా ఇవన్నీ వేగాయి. పసుపు తగినంత, ఇది పసుపు కొమ్ముల పసుపు కొంచెం వేసినా సరిపోద్ది. ఇంకా అయిపోయింది. కొంచెం కారం వేసుకుంటే అయిపోద్ది. నిమ్మరసం కొద్దిగా ఆరనిచ్చి వేయాలి, వెంటనే వేయకూడదు నిమ్మరసం. ఇంకా అయిపోయిందండి. ఒక్కసారే మనం నిమ్మరసం కొద్దిగా ఆరనిచ్చి వేయాలి, లేకపోతే చేదు వస్తుంది పచ్చడి. ఇది ఆపేసి
చెప్పు.
ఉప్పు కారం ఏమన్నా మీ టేస్ట్కి తగ్గట్టు ఒకవేళ తగ్గింది అనుకోండి, మీరు చూసుకొని వేడి మీద కలుపుకోవచ్చు. తర్వాత ఆయిల్ కొంచెం లాగేసిద్ది. ఆ తర్వాత మనం నిమ్మరసం కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెండోది ఈ పచ్చడి నెల రోజులైనా తినొచ్చు, ఏం కాదు. ఇంకా అయిపోయి
ఇంకా లాస్ట్ ఫ్రెండ్స్ నిమ్మరసం పోసేసుకోవాలి. మేము నిమ్మరసం కూడా ముందే పోసేసుకున్నాం. ఇంకా టేస్ట్ చూద్దాం. నిమ్మరసం ఉంటేనే పచ్చడి నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. నిమ్మరసం ఉంటేనే పచ్చడికి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నిమ్మరసం అనేది పచ్చడికి ఎంతో ముఖ్యం ఫ్రెండ్స్. పడుతుంటేనే నోట్లో నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. ఒక ముక్క నేను టేస్ట్ చూస్తాను.
గ్రేవీ పెడతా పట్టినా.
ఏమంటే టేస్ట్ చేసాము, బాగా టేస్ట్గా ఉంది. పచ్చడి బాగా కుదిరిందండి, అన్నీ సరిపోయినాయి. నిమ్మకాయ పులుసు కూడా సరిపోయిందండి. ఇది ఒక నెల అయినా ఉంటుందండి ఈ పచ్చడి, సూపర్ కుదిరింది. మా చింతల్లికి ఇంకా నచ్చిద్ది, ఇంక ఇప్పుడు ఆకలి అయిద్ది. ఇంక చెప్పు చెప్పమ్మా.
టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి పచ్చడిని ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడిని మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.